Andariki namaste andi. Welcome back to our channel. అందరికీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ, మన సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా గీతా జయంతి శుభాకాంక్షలు. ఈరోజు బుధవారము పదకొండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబరు గీతా జయంతి, అంటే గీతా భగవద్గీత ఆవిర్భవించిన రోజు అనమాట. ఈరోజైతే శ్రీకృష్ణుల వారు అర్జునునికి భగవద్గీత గురించి ఉపదేశం చేశారనమాట. ఆ రోజే ఈరోజు. దీని సందర్భంగా నేనైతే దేవుళ్ళ కోసము సేమియా పాయసాన్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా చేస్తున్నానంటే అన్నీ రెడీగా ఉంచుకున్నాను. స్టవ్ పైన గిన్నె రెడీగా పెట్టేశాను. ఒక స్పూన్ యాలకుల పౌడరు, చక్కెర, సేమియా, గోడంబి, ద్రాక్ష అవి ఏమన్నా ఉంటే డ్రై ఫ్రూట్స్ ఏమన్నా కానీ, ఇంకా నెయ్యి అనమాట. ఓన్లీ నెయ్యి మాత్రమే, డాల్డా లేదు, నెయ్యితో మాత్రమే చేస్తున్నాను అనమాట. ఒక కప్పు సేమియాకి కొద్దిగా తక్కువ, కప్పుకి కొద్దిగా తక్కువ చక్కెర తీసుకున్నాను. యాలకుల పొడి అయితే పొట్టుతో సహా అలాగే దంచి రెడీగా పెట్టుకున్నాను అనమాట. ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టేసి కొంచెం మందపాటి గిన్నె పెట్టుకుంటే చాలా బాగుంటుంది. గిన్నె హీట్ ఎక్కాక కొద్దిగా నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ మనం ఏవైతే తీసుకుంటామో వాటిని, నేనైతే ఓన్లీ గోడంబి మాత్రమే తీసుకున్నాను. కొద్దిగానే చేస్తున్నా, దేవుని ప్రసాదం కాబట్టి కొద్దిగానే చే అన్ని ఐటమ్స్ కొద్దిగా తీసుకున్నాను అనమాట. తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని లైట్గా దోరగా వేయించేసి అందులోనే శుభ్రపరిచిన సేమియాని వేసేసాను. దాన్ని ఇలా మంట మాత్రం చాలా చిన్నగా పెట్టాలన్నమాట. ఇలా లైట్గా బాగా దాన్ని దోరగా వేయించాలి, మంచి స్మెల్ వచ్చే వరకు వేయించాలన్నమాట. అంటే సేమియాలు గోధుమ పిండి, మైదా పిండితో చేస్తారు. అది పచ్చివాసన పోయే వరకు మాత్రమే బాగా మంచిగా కలుపుతూ వేయించేసుకోవాలి. దేవునికి ప్రసా నైవేద్యం సమర్పించడానికి మీరు కూడా ఇలాగే చేయండి, చాలా మంచిదన్నమాట. ఇలాగే చేస్తే ఇలా మంచిగా కలుపుతూ ఫ్రై చేశాను. అంటే ఇలాగే చేస్తే ఇలాగే కాదు, నేను ఇందులో ఏమేమి వేస్ట్ చేశాను అనేది మెయిన్ పాయింట్ ఇక్కడ నేను చెప్తున్నది అంతే. ఇంకా అది ఫ్రై కాగానే అందులో తగినంత వాటర్ వేసేస్తున్నాను నేనైతే. ఒక కప్పు సేమియాకు రెండున్నర కప్పుల నీళ్ళు పోస్తున్నాను నేనైతే. ఓన్లీ వాటర్ మాత్రమే, పాలు పోయడం లేదు. ఇలా నీళ్లు పోసిన తర్వాత అది సైడ్కంతా అంటుకొని ఉంటుంది కదండి కొంచెము వేయించేటప్పుడు హీటుకి, అవన్నీ అందులో వాటర్లో కలిసిపోయేలాగా బాగా కలపాలన్నమాట ఇప్పుడే. తర్వాత ఎక్కువ కలపడానికి కుదరదు, అందుకే ఇప్పుడే కలిపేస్తున్నాను. ఇక అందులోనే చక్కెర వేసేస్తున్నాను. ఒక కప్పుకి కొంచెం తక్కువ అన్నమాట.
ఆల్మోస్ట్ ముక్కాలు శాతం, వన్కి వన్ కాకుండా ముక్కాలు శాతం అనమాట. చక్కెర అయితే వేసేసి అది కూడా బాగా కలిపేస్తున్నాను అంతా అందులో కలిసేటట్టుగా. పాలు పోయడం లేదు, పాలంటే నాకైతే ఆవు పాలు దొరకలేదు. ఇప్పుడైతే యాలకుల పౌడర్ వేసేస్తున్నాను అనమాట. పొట్టుతో సహా వేసేసాను. అవి బాగా ఉడికి మనం చేసే పాయసంలో బాగా కలిసిపోతుంది అనమాట. ఇలా కొంచెం ఆ వాటర్ అంతా బాగా ఉడికి ఇలా తెరులుతున్నాయి అన్నప్పుడు ఇక బాగా కలిపేసి దాన్ని అయితే మూత పెట్టేసి చిన్నగా సిమ్లో పెట్టేసి రెండు నిమిషాలు ఉడికిస్తే చాలన్నమాట. చక్కెర కరిగిపోయితే చాలంతే. చక్కెర కరిగిపోయే వరకు ఉడికించి తీస్తాను ఇప్పుడు ఇంకంతే. ఇందులో నేనైతే పాలు పోయలేదు, ఆవు పాలు దొరకవు కాబట్టి ఆవు పాలు పోయలేదు. ప్యాకెట్ పాలు అవసరం లేదు దేవునికి నైవేద్యం సమర్పించడానికి. ప్యాకెట్ పాలు అస్సలు పోసి చేయని అవసరమే లేదు. ఇక గేదె పాలు అవి కూడా పనికిరావు దేవునికంటే. రెండు మూడు నిమిషాలు అయిపోయింది చూడండి. తెరిచి మూత తెరిచి నెయ్యి వేస్తున్నాను మళ్ళీ. ఇది కూడా ఆవు నెయ్యి మాత్రమే, స్వచ్ఛమైన ఆవు నెయ్యి మాత్రమే. తగినంత ఇప్పుడు పైన వేసేస్తున్నాను అనమాట. వేసేసి అది బాగా కలిసిపోయేలాగా ఒకసారి బాగా అలా కలిపి తిప్పి ఒక్క నిమిషం అది చిన్నగా ఉడికితే చాలన్నమాట, అంతే. ఇంకా అయిపోయింది. ఇంకా మూత పెట్టేసి బంద్ చేసేస్తున్నాను. అయిపోయింది, సేమియా పాయసం రెడీ అయిపోయింది. సూపర్గా మంచిగా యాలకుల పొడి వాసనతో, నేతి వాసనతో గుమగుమలాడే తియ్యటి చల్లటి సేమియా పాయసం రెడీ అయిపోయింది. పది నిమిషాలు అలా పక్కన పెట్టేసిన తర్వాత మూత తెరిచి చూస్తే చూడండి, సేమియా పాయసం అయితే ఈ విధంగా రెడీ అయి ఉంది. నీళ్లు మాత్రమే పోసాను, రెండున్నర కానీ మూడు గ్లాసులు కానీ పోసుకోవచ్చు నీళ్ళు అయితే, ఏమీ ప్రాబ్లం కాదు. ఇంత మంచిగా చిక్కగా వచ్చింది చూడండి. ఇప్పుడు ఇది దేవునికి మనం నివేదన చేయవచ్చు. దేవునికి నైవేద్యంగా సమర్పించి మనం తర్వాత దాన్ని అయితే ప్రసాదంగా తినవచ్చు అన్నమాట. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ మరొకసారి గీతా జయంతి శుభాకాంక్షలు.